మేము భూమి ఇయ్యమంటే మమ్మల్ని డెబ్బై రెండు మందిని ఐదు ఐదు కేసులు పెట్టింది. డెబ్బై రెండు మందిని చెర్లపల్లి, చెంగిచెర్ల, సంగారెడ్డి, మరి ఏ జైలు కావాలంటే ఆ జైలు పంపించారు మమ్మల్ని. మేము రైతులం, లగచర్ల రైతులం మేమందరం. పదమూడు వందల ఎకరాల భూములు గుంజుకున్నారు మా తాత. మీరు దయచేసి మీరు మనిషిని కాదు రైతుని చూడండి. మా భూములు గుంజుకున్నారు. రేపు నాటికి మీకు కూడా హైదరాబాద్ వస్తున్నది, దాని గురించి ఆలోచన చేయండి. దయచేసి మా గురించి ఆలోచన చేసి మీరు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి అన్న.
అవసరం లేదు.
అదన్న ఎందుకంటే ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ మాది, మా ముఖ్యమంత్రి అని మేము ఓటేసినాం. మా ముఖ్యమంత్రి అని చెప్పేసి ఓటేస్తే ముఖ్యమంత్రి అయితే అన్నది మేము ఓటేసినాం. కానీ ఈ రోజు ఓటేసిన పాపానికి మమ్మల్ని సంగారెడ్డి జైల్లో పెట్టిండు. మమ్మల్ని
జైలు ఆస్తులన్నీ మొత్తం.
సంగారెడ్డి జైల్లో పెట్టిండు మమ్మల్ని. మేము నాలుగు ఐదు గ్రామాలన్నా పాకిస్తాన్ కంటే ఎక్కువైపోయింది మా బాధ. ఊర్లకు మొగుళ్ళు ఒక్క మొగలను కూడా పంపించాలి. మీరు యూట్యూబ్ లో కొడితే కూడా వీడియోలు వస్తాయి, మీరు చూడొచ్చు. ఒక్క మొగుడు కూడా ఊళ్ళో లేడు, మొత్తం ఆడలు ఇండ్లకు తాళం వేసుకొని పోయారు. అర్ధరాత్రి మహిళల మీద ఎంత అమానుషంగా చేసినారు అంటే కళ్ళతోని చూడలేము.
పోలీసు వాళ్ళు
పోలీసులు వచ్చి అంత ఇబ్బంది పెట్టారు మమ్మల్ని. దయచేసి మీరు దయచేసి కారు గుర్తు కోటేయండి అన్న, దయచేసి.
కేసీఆర్ కే- ఎందుకంటే ఆ లగచర్లలో మూడు వేల ఎకరాలు కబ్జా చేసింది రైతులకి అల్లుడు కోసం.
మళ్ళా మొన్న ఒకటి నోటిఫికేషన్ వచ్చింది మళ్ళా పట్టాలకు.
రీసెంట్ గా మళ్ళా ఈ రోజు ఒక యాభై ఐదు
ఇగో మీకు
ఒక్కో తారీఖు.
ఎకరాలకు రిలీజ్ చేసింది.
నోటిఫికేషన్ చూపిస్తానా. ఈ రోజు మళ్ళీ యాభై ఎకరాలు.